హలో అండి, welcome to Karkhana Ruchulu. ఇవి మన ఇంటి రుచులు. ఈరోజు నేను బ్రెడ్ అలాగే అరటిపండుతో టేస్టీగా ఉండే లడ్డు చేస్తున్నాను. ఈ రెసిపీ చేయడం చాలా ఈజీ, అలాగే బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేయగలరు. పదండి కిచెన్లోకి వెళ్దాం. రెసిపీలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. ముందుగా కడాయి తీసుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడయ్యాక ఇలా సన్నగా తరిగిన అరటిపండును వేసుకుంటున్నాను. నేను రెండు అరటిపండ్లు వేసుకున్నాను. మీకు లడ్డూలు కలర్ఫుల్గా కావాలనుకుంటే ఇక్కడ కలర్ యాడ్ చేసుకోవచ్చు. అరటిపండ్లను ఇలా మ్యాష్ చేసుకుంటూ మగ్గించుకుందాము. అరటిపండ్లు పేస్ట్లా తయారైన తర్వాత రెండు స్పూన్ల చక్కెర వేస్తున్నాను. మీకు స్వీట్ ఎక్కువగా తినాలనుకుంటే ఇంకో నాలుగైదు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఇది పేస్ట్లా తయారైంది. ఇప్పుడు ఇందులో రెండు ఇలాచీలను వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడిని వేస్తున్నాను. దీంతోపాటు ఐదు బ్రెడ్ ముక్కల్ని మిక్సీ జార్లో వేసి పొడి చేసి వేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకుని చపాతీ పిండిలా కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని లడ్డూల్లా ఒత్తుకుందాం. దీన్ని కడాయిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ నేను పొంగనాల పెనంలో ఫ్రై చేస్తున్నాను. ముందుగా వీటిలో నెయ్యి వేసుకుని వేడి చేసుకుందాము. ఇప్పుడు చేసి పెట్టుకున్న లడ్డూలను ఇందులో వేసి ఫ్రై చేసుకుందాం. వీటిని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, వెంటనే ఫ్రై అయిపోతాయి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇలా స్పూన్తో తిప్పుకొని ఇంకోవైపు కూడా ఫ్రై చేసుకుందాం. అంతే అండి, సూపర్ టేస్ట్గా ఉండే లడ్డూస్ రెడీ అయిపోయినాయి. వీటిని డెకరేట్ చేయడానికి బ్రెడ్ క్రమ్స్లో వేసి డిప్ చేసుకొని సర్వ్ చేసుకుందాము. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. Thank you.